తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నా పేరు గుగులోత్ వెంకన్న నాయక్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుడిని, జాతీయ అధ్యక్షుడిని, అఖిల భారత గిరిజన సమాఖ్య.
ఏ కాన్స్టిట్యున్సీ ఎక్కడ?
మాది మహబూబాబాద్ జిల్లా, Mahabubabad constituency, parliament and assembly. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కుటుంబ పాలన, అవినీతి పాలన ఉందో, ఆ కేసీఆర్ పాలనను అంతం అందించడానికి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఇవాళ కంకణం కట్టుకొని రాబో రోజుల్లో ఒక సంవత్సరం, సంవత్సరంన్నరలో జరిగేటటువంటి ఎన్నికల కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఇవాళ బేజాప్తగా తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఏర్పడిందో నీళ్లు, నిధులు, నియామకాలు అనేటటువంటి నానుడిని ఇవాళ తుంగలో తొక్కి ఇవాళ కేసీఆర్ గారు వారి కుటుంబం అంతా కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకుంటా ఉన్నారు. సబండ వర్గాలు ఏదైతే వారు కలలు కన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఉందో అటువంటి తెలంగాణను ఇవాళ వారి కలలను తుంగలో తొక్కినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏదైతే రాబో రోజుల్లో ఇవాళ వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలను ఇవాళ గిరిజనులకు వచ్చేసి అనేక వాగ్దానాలు చేసిండు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గిరిజనులకు 12% రిజర్వేషన్, 3 ఎకరాల భూమి, డబుల్ బెడ్రూములు ఇస్తా అన్నారు. దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు ఈ కేసీఆర్. కానీ అవన్నీ వాగ్దానాలను మర్చిపోయి ఇవాళ ఆ యొక్క వాగ్దానాలను వారు ఫుల్ఫిల్ చేయకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఇవాళ ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది.
ఇప్పుడు మీకు మహబూబాబాద్ నుంచి వచ్చే క్రమంలో కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎలాంటి ఏమన్నా అంతరాయాలు జరుగుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి?
ఇవాళ పెద్ద ఎత్తున మానుకోట జిల్లా నుండి కావచ్చు, అనేక జిల్లాల నుండి, ఇవాళ నిర్మల్, వికారాబాద్ జిల్లా, అన్ని జిల్లాల నుండి వస్తా ఉన్నారు పెద్ద ఎత్తున కార్యకర్తలు. కానీ కావాలనేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కేసీఆర్ ముఖ్యమంత్రి అడుగడుగున వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అడుగడుగున వాళ్ళ వెహికల్స్లను ఆపేస్తా ఉన్నారు, వారి వెహికల్లను తనిఖీ చేస్తా ఉన్నారు. వారేమో నక్సలైట్లో లేకుంటే ఏదో ఉగ్రవాదులు కాదు. వారు నరేంద్ర మోదీ గారు, భారత ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ప్రసంగాన్ని విందాం, భారతీయ జనతా పార్టీ రేపు సూచించేటటువంటి మార్గాన్ని ఏ విధంగా అవలంబించాలో, ప్రజల్లో ఎట్లా ఏ విధంగా పోవాలో, గడప గడప గడపకు అది తెలుసుకుందామని వారు వస్తా ఉన్నారు. కానీ అడుగడుగునా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర పోలీసులు కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, కేసీఆర్ కావచ్చు, మా కార్యకర్తలను అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఇది అడ్డుకుంటే ఆగేటటువంటి ఇది కాదు. అరచేతితో సూర్యుడిని మీరు ఆపలేరు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఈ మీటింగ్కు మీరు ఆపలేరు, మీ వల్ల కాదు. మీ యొక్క సంఖ్యలను మిమ్మల్ని తుంచుకొని వాళ్ళ ఈ యొక్క సభకు మా కార్యకర్తలు, అభిమానులు అందరూ వచ్చి విజయవంతం చేస్తారు.
ఇప్పుడు కార్యవర్గ సమావేశం అంటే దాదాపు చాలా సార్లు జరిగినాయి, కానీ ఇప్పుడు ఈ సంవత్సరం తెలంగాణలో పెట్టడానికి కారణం ఏంటి?
100% భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం దక్షిణ భారతదేశంలో రాబో రోజుల్లో అధికారంలో వచ్చేటటువంటి అది ఒక అవకాశం తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం లిటరల్గా అది ఫెయిల్ అయిపోయింది. ప్రజల యొక్క సంక్షేమాన్ని కావచ్చు, వారి అభివృద్ధిని కావచ్చు, అవి చేయడంలో వారు ప్రత్యేకంగా వారు ఇవాళ విఫలమైపోయినారు. ప్రజలు విసిగి ఉన్నారు. అందుకే ఇక్కడ ప్రభుత్వం ఏ ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ఇంటెలిజెన్స్ కానీ ఏది చూసినా కానీ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రాబో రోజుల్లో సంపూర్ణంగా అధికారంలోకి వస్తూ ఉంది. ఈ యొక్క కేసీఆర్ పాలన అంతమవుతా ఉన్నది, కుటుంబ పాలన అంతమవుతుంది. శ్రీలంకలో ఏదైతే రాజపక్షే కుటుంబానికి పట్టినటువంటి గతి ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబానికి పట్టబోతా ఉన్నది. కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ ని ఇక్కడి ప్రజలు రోడ్ల వెంబడి తరిమి తరిమి కొడతారు అనేటటువంటి విషయాన్ని కూడా
ఈ డబుల్ ఇంజన్ సర్కార్కి రాష్ట్ర రథసారథి ఎవరు ఉండబోతున్నారు?
అది వచ్చేసి భారతీయ జనతా పార్టీలో వీళ్ళు వాళ్ళు అనేది ఏముండదు. జాతీయ నాయకత్వం కావచ్చు, రాష్ట్ర నాయకత్వం కావచ్చు, అందరూ కూడా సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఎవరు అనేది ఆ యొక్క పార్టీ నిర్ణయం తీసుకున్నది. అది ఎవరు ఏ ఒక్క వ్యక్తి తీసుకునేటటువంటి ఆ సంస్కృతి సాంప్రదాయం ఇందులో ఉండదు. భారతీయ జనతా పార్టీ నాయకత్వం సమిష్టిగా నిర్ణయం తీసుకుంటుంది. Thank you.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.